Welcome to S A S T V. నేను మీ అభిద్ హుస్సేన్. అంటే ఈ సీజన్లో సాధారణంగా అందరూ కూడా అయ్యప్పలందరూ దీక్ష విరమణ కోసం ఇరుముడి కట్టు శబరిమలైకి అని చెప్తూ ఉంటారు. అయితే అత్యవసర సమయాల్లో ఏదైనా ఎమర్జెన్సీస్లో ఏంటంటే స్థానికంగా ఉండేటువంటి ayyappa swamy టెంపుల్కి వెళ్ళి ఇరుముడి విప్పడం, ఏదైనా అశుభ కార్యం అటువంటి జరిగినప్పుడు చేసేస్తూ ఉంటారు కదా. సో అయితే ఇప్పుడు ప్రస్తుతం కేరళలో పరిస్థితి ఏంటంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఏర్పడిందని, అయ్యప్ప స్వాములకు అవమానాలు ఎదురవుతున్నాయని వార్తలు వస్తున్న నేపథ్యంలో నెల్లూరులో Green Homes marketing director Bhaskar Goud వినూత్న నిర్ణయానికి వచ్చారు. మరి ఆ వినూత్న నిర్ణయం ఏంటి, ఆయన మాటలోనే తెలుసుకుందాం. సార్, ఇటీవల ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మీరు వినూత్న నిర్ణయం తీసుకుంటూ ఉన్నామని చెప్పి చెప్పారు. అసలు ఏంటి ఈ వినూత్న నిర్ణయం?
ఈ మధ్యకాలంలో అయ్యప్ప స్వాములు అంటే లాస్ట్ ట్వంటీ డేస్ బ్యాక్ ఒక మనం అయ్యప్ప గుడిలో చెప్పిన సబ్జెక్టు. అయ్యప్ప స్వాములు అంటే మేము నలభై రోజులు దీక్ష చేసి బ్రహ్మచర్యము, ఆహారము, ఫ్యామిలీ అన్నీ పక్కన పెట్టి దీక్ష తీసుకొని భక్తిగా కేరళకి వెళ్తే అక్కడ అవమానాలు జరుగుతూ ఉన్నాయి. స్వాములు అంటే లెక్కలేనితనం, కేర్లెస్, సౌకర్యాలు లేవు. లాస్ట్ టైం చెప్పాను, ఆడ పద్దెనిమిది గంటలు క్యూలో ఉంటే పాస్ పోసుకోవడం లేదు, నీళ్ళు తాగడానికి లేదు, బాత్రూమ్ పోవడానికి లేదు. అలా ఎంతోమంది చిన్న పిల్లల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, వృద్ధుల దగ్గర నుంచి, వికలాంగుల దగ్గర నుంచి ఎన్నో ఇబ్బందులు పడుతున్నా సరే అయ్యప్ప స్వాముల వల్ల ఎస్పెషలీ మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు సెవెంటీ పర్సెంట్ సుమారు అక్కడికి వచ్చే అయ్యప్ప స్వాములు నలభై నుంచి యాభై వేల మిలియన్స్ పర్ ఇయర్ వచ్చే ఆదాయం నాలుగు వందల నలభై కోట్లు వస్తుంటే ఒక్కటి కూడా కేర్లెస్ అనే పాయింట్ ఒకటి స్వాములు లెక్క చేయండి అయితే ఇన్ని అవమానాలు జరుగుతున్నా సరే అయ్యప్ప స్వాములు పోతున్నారు. దీన్ని ఖండించాలి కేరళ గవర్నమెంట్. అది దేవుడికి వ్యతిరేకంగా గవర్నమెంట్ అనుకున్నాను అయితే కమ్యూనిస్ట్ గవర్నమెంట్ వ్యతిరేకంగా చేస్తూ ఉంది అని మా ఫీలింగ్. దానికి వ్యతిరేకంగా మేము అనుకుంది ఏంటంటే, మొన్న మేము చేసినప్పుడు సుమారు ఫర్ డే టూ ల్యాక్స్ మంది ఆ వైరల్ ఆ వీడియో చూశారు. ఎంతమందికి ఆ బాధ అవగాహన లేకపోతే, ఆ బాధ లేకపోతే చూస్తారండి. కాబట్టి నిర్ణయం ఏంటంటే, ఈ స్వామికి నా నిర్ణయం ఏంటంటే, ఈ ఒక్కసారి అయ్యప్ప కొండకి ఆగిపోయి మనం ఇచ్చే డొనేషన్ కావచ్చు, భక్తి కావచ్చు, ఏ ఊరు కా ఊరు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇరవై రెండోసారి పోతున్నాను. ఈసారి నా ఇరుముడి నెల్లూరు అయ్యప్ప గుడిలోనే. కారణం ఏంటంటే కేరళ చేసేటువంటి అవమానాల్ని, వాళ్ళు లాభపడే లాభాన్ని దానిలోంచి వాళ్ళ for year twenty percent five percent కూడా స్వామి ఖర్చు పెట్టడం లేదు, గుడి ఖర్చు పెట్టలేదు. కాబట్టి దానికి వ్యతిరేకంగా రేపు నెల పదిహేడో తారీఖు నేను ఇక్కడ దీక్ష విరమిస్తాను. స్వాములు ఎవరైనా కానీ సరే రెండు సలహాలు ఆ సైడ్ నుంచి దీక్ష ఎక్కడ విరమించండి. ఇంకోటి, ఉండిలో డబ్బులన్నీ మీ ఇక్కడ గుళ్ళో వేయండి. మీకు పోవాలని సెంటిమెంట్గా ఉంటే వెళ్ళండి, కానీ ఉండిలో డబ్బులు వేయకండి అక్కడ. ఎందుకంటే దానివల్ల గవర్నమెంట్ ఇంకో లాభపడుతుంది తప్ప స్వాములకి ఏం చేయట్లేదు. కాబట్టి నేనైతే ఈ దీక్ష పదిహేడో తారీఖు ఇక్కడ అయ్యప్ప కూడా విరమిస్తున్నాను.
అంటే దీక్ష మీరు అన్నట్టు అయ్యప్ప గుడిలో విరమించడానికి ప్రధాన కారణం మీరైతే చెప్పారు. సో ఇలా విరమించవచ్చా, నెల్లూరులో చేయవచ్చా? అలాగే చిన్నపిల్లలు వాళ్ళందరూ కష్టపడుతున్నారు కాబట్టి మీ నిర్ణయము సరైందని మీరు భావిస్తున్నారా ఈ నిర్ణయం?
తప్పకుండా స్వామి, ఎందుకంటే ఫస్ట్ టైం పోయే వాళ్ళకి ఆ సెంటిమెంట్ ఉంటుంది. ayyappa swamy చూడాలి, ఆ ఏడు కొండలు ఎలా ఉంటాయి, ఆ కొండలు ఎలా ఉంటాయి, ఆ Sabarimala ఎలా ఉంటుంది చూసి ఇరవై రెండు సార్లు పోయిచ్చాం. ఫస్ట్ టైం పోయించే వాళ్ళు కావాలంటే పోయిస్తాను తప్ప ఇరవై సార్లు, పద్దెనిమిది సార్లు, పదిహేను సార్లు, పద్నాలుగు సార్లు ప్రతిసారి అవమానమేనా? ఏదో ఖండన ఉండాలి కదా, మరి అవమానం ఖండన ఉండాలా పడలేదా? ఈ నెల వాళ్ళకి వచ్చి నాలుగు వందల నలభై కోట్లు నాలుగు కోట్లు అయితే కళ్ళు మూసుకొని వస్తారు. మన తిరుమలలో జరుగుతోంది, ఎంత నీటి జరుగుతూ ఉంది, దానిలో వన్ పర్సెంట్ కూడా లేదు. ఎందుకంటే మహిళలు, కాళ్ళు లేనోళ్ళు, కుంటి వాళ్ళు, చిన్న పిల్లలు, నాలుగేళ్ళు పోతే నలిగిపోవడం తప్ప ఎంతమంది పోతారో తెలియదు, విషయం తెలియదు మనకి, ఎంతమంది పోతున్నారో కూడా ఇన్ఫర్మేషన్ లేదు. దీన్ని ఖండించాలంటే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి స్వాములందరూ ఈ నిర్ణయం గట్టిగా తీసుకుని ఆశిస్తున్నాను నేనైతే.
అంటే ఈ ఒక్క కారణం చేతనే ఈ నిర్ణయం తీసుకున్నారా, ఇంకేదైనా కారణాలు ఏమన్నా ఉన్నాయా?
బేస్ కారణం ఇదే, కేరళలో స్వాములకు అవమానాలు జరుగుతున్నాయి, అసౌకర్యాలు ఉన్నాయి. కాబట్టి ఎన్నాళ్ళు దీన్ని అవమానిస్తాం, ఎన్నాళ్ళు భరిస్తాం, దీన్ని ఖండన జరగాల్సిందే.
అంటే ఎందువల్ల సౌకర్యాలు కల్పించడం లేదు? ఇన్ని కోట్ల ఆదాయం వస్తుంటే కేరళకు ఎందువల్ల మరి ఆ సౌకర్యాలు కల్పించడంలో విఫలమవుతుంది, కారణం ఏంటంటారు?
నేను అనుకోవడం కేరళ గవర్నమెంటే దేవుడి వ్యతిరేకం గవర్నమెంట్. వాళ్ళు నాకు తెలిసి కమ్యూనిస్టు భావజాలంతో ఉన్నటువంటి సీఎం లాగా ఉన్నాడు ఆయన. ఆయనకి దేశభక్తి లేదు, దేవుడి భక్తి, దేశభక్తి ఉండొచ్చు అది కానీ దేవుడి భక్తి పూర్తిగా లేదు. వాళ్ళకి దేనికి ఉంటుందండి? దేవుడి దగ్గర ఎంత లాభం అవుతుంది, ఎంత లాభపడాలి, స్వాములు ఎంత వస్తున్నారు, ఉండీల పరంగా కావచ్చు, ప్రసాద పరంగా కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ పరంగా కావచ్చు, ఎంతో లాభపడుతుంది కేరళ గవర్నమెంట్. దాని నుంచి కొంత చేయలేకపోతే ఎలాగా? దీన్ని వ్యతిరేకించాల్సిందే.
సో అలాగే ఈ సందర్భంగా ప్రభుత్వానికి, అంటే అక్కడ కేరళ ప్రభుత్వం సరిగా పట్టించుకోవట్లేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మీ తరపున ఏమన్నా విన్నవించదలిచారా?
Thank you, మంచి చెప్పారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, బీజేపీ మాధవ్ గారు కావచ్చు, సీఎం చంద్రబాబు లోకేష్ గారు దీన్ని స్పందించాలి. కేరళ వాళ్ళకి మెసేజ్ పంపించాలి, ఈ విధంగా జరుగుతుంది. సేమ్ టైం మన ఈ మధ్య అమరావతిలో I don't know ఎన్ని కోట్లు వెంకటేశ్వర స్వామి గుడి కట్టించారు, ayyappa swamy గుడి కడదాం. ఎందుకంటే కొన్ని కోట్ల మంది, సుమారు నా చెప్పినట్టు నాలుగు వందల నలభై నలభై నుంచి యాభై మిలియన్ వాటిల్లో సెవెంటీ పర్సెంట్ మన ఆంధ్ర వాళ్ళే, మన తెలుగు వాళ్ళే.
కాబట్టి ఇక్కడే కడదాం గుడి, అది కూడా ఆలోచించండి ఒకసారి. ఎందుకంటే చాలా ముందుకెళ్ళిపోయే అవకాశం ఉంది కాబట్టి ఆ నిర్ణయం కూడా తీసుకుని ఆశిస్తున్నాను నేను.
సో అమరావతిలో లేకపోతే కృష్ణానది తీరాన ఒక మంచి టెంపుల్ కడితే బాగుంటుందంటారు.
ఎస్ అయ్యప్ప స్వామి, ఎస్ ayyappa swamy గుడిలాగా ఎక్కడ కడితే బాగుంటుంది, ఇక్కడే తీసుకుంటాం ఇరుముడి మేమేదో. కాబట్టి స్వామి ఏ శరణం అయ్యప్ప. ఆ నిర్ణయం కోసం స్వాములు దీన్ని గట్టిగా నిర్ణయం చేసుకోండి. ఖచ్చితంగా పదిహేడో తారీఖు రండి. ఆ అయ్యప్ప గుడిలో మాత్రం నేను విరమిస్తున్నాను. ఖచ్చితంగా అందరూ రండి. Support to Kerala anti.
Okay.
Thank you, thank you.
So Kerala ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం ఇదని చెప్పి చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ తనతో కలిసి రావాలని, తనైతే నెల్లూరులోని అయ్యప్ప గుడిలో మాత్రమే దీక్ష విరమిస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నారు భాస్కర్ గౌడ్. కెమెరామ్యాన్ మహేష్తో హుస్సేన్, sastv, Nellore.